శ్రీ గురుభ్యో నమః. Rohit Krishna, fifth class. Sir Mokshagundam Visvesvaraya గారు భారతదేశమే కాకుండా వివిధ దేశాల ప్రాజెక్టులకు, పట్టణాలకు మోడల్స్ తయారు చేసిన గొప్ప భారత రత్నము సార్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. తను తన తండ్రి నుంచి క్రమశిక్షణ, తన తల్లి నుంచి మంచి గుణాలు నేర్చుకున్నారు. ఆయన Bhadravati steel factory, Krishnaraya Sagar డా dam, Hyderabad drainage, Visakha port trust, Tirupati ghat road ఆయన కృషి ఫలితాలలో కొన్ని మాత్రమే. ఆయన నిజాయితీని, సమయపాలనని, ఆత్మాభిమానాన్ని, ఆత్మవిశ్వాసము ఆయన ఆభరణములు. ఆయన రోజుకు పద్దెనిమిది గంటలు పని చేసేవారు. ఎనిమిది విశ్వవిద్యాలయాల నుండి గౌరవ డాక్టరేట్ వరకు పొందిన ఆయన పేరు మీద ఢిల్లీ ఇంకా బెంగళూరు నగరాలలో రెండు మెట్రో స్టేషన్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేదో తే పదిహేదో తేదీన భారతదేశము, శ్రీలంక ఆయన జయంతి సందర్భంగా ఇంజనీర్స్ డే జరుపుకుంటోంది. అటువంటి వారి స్ఫూర్తి మనకు ఆదర్శనం అని కోరుకుంటూ భారత్ మాతాకి జై.